వెల్కమ్ టు మై ఛానల్ ఇవతిన రెసిపీ పలావ్ వెజిటేబుల్ పలావ్ ఏమేం బెక్కుంటున్నా హి మెణిక సొప్పు పుదీనా బి శుంఠి తెచ్చిరవంత టమోటో ఊట ఒణ బటాణి వేయస్కుని హి బటో హెల్లీ జార్గే తెంగకాయ జార్గే తయి కొత్తబరి సొప్పు పుదీనా హి బిలుండి సుంటి ఇదా కుండు తేష్ట్ మాడ్ కొడు కొరు కొరు సల్పా యేన్నే అకొండు పలా చక్కే లవంగా 솜방 에롤리 టమటో తరకారి మొదలై హ బీన్స్ క్యారెట్ ఆలుగడ్డ న బటాణి వేసి వంత అసి హసీ బటాణి అసి అంటే హసీ బటాణి హోదు రుబ్బిట్క మసాలే

అదకెట్టు నీరు బో అత నీరు హాకూ అన్న ఉద్రాజర్మెంట్ హాకెత్తే ఎర్డ్ కప్ అక్కడ నాలుగు కప్ నీరు నన్నీ మెజర్మెంట్ హమాణి నమే హీని ሱልባ በኩል ሱልባ ቤኮንድሬ ገርሞ ሳላ ቸዋ ዋጋው ዋጋው እስኪፕ ማድረግ ዋጋው అంటే స్వల్ప అది కదీ స్టార్ట్ ఆవే కుక్కర్ క్లోస్ మొడద అంత టూ తే వసి బంద్రే సాకు

ఓపన్ మే విడో ఓపన్ మిక్స్ మన స్వల్ప పలవ్ రెడీ ಬೇಕಿದ್ದರೆ ಮೊಸರು ಮಾಡ್ಕೋಬೋದು ಈರುಳ್ಳಿ ಕೊತ್ತಂಬರಿ ಸೊಪ್ಪು ಸೌತೆಕಾಯಿ ಕೈ ಹಾಕಿ ಮಾಡ್ತಾರಲ್ಲ ಹಾಗೆ ನನಗೆ ಅದೇನು ಇಷ್ಟ ಆಗಿರಲಿಲ್ಲ ಇದೇ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಅಂತ ಇಷ್ಟ ಆದರೆ ಲೈಕ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ